అద్భుతంగా జరుగుతున్న పెద్దల యొక్క గౌరవ సత్కారానికి మరొక్కసారి మీరు కరతాళ ధ్వనులతో అభినందించవలసిందిగా కోరుతున్నాను. వారికి ఉన్న అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మీ అందరి కోసం ఈనాటి ఈ కళా వేదికపై రా వాళ్ళు రావడం నిజంగా చాలా ఆనందకరమైన విషయం. ఈ విధంగా వారిని అందరినీ సత్కరించుకోవడం, వారు చేసిన కృషిని గుర్తించడం, Telugu భాష సాంస్కృతిక సాంప్రదాయాలకు వారు చేస్తున్న విశేష కృషిని మనం గుర్తించి వారిని సత్కరించుకోవడం చాలా ఆనందదాయకం. ఇంతటితో గౌరవ సన్మాన కార్యక్రమం ముగిసిందండి. ఇక మహారాష్ట్ర Telugu సమ్మేళనం మరియు Telugu విజ్ఞాన సమితి ఆధ్వర్యంలో Telangana, Andhra Pradesh, Maharashtra chambers of commerce and industry కార్యక్రమం వారధికి ఇప్పుడు Telugu విజ్ఞాన సమితి అధ్యక్షులు, ఈనాటి సభాధ్యక్షులు కళారత్న డాక్టర్ ఏ రాధాకృష్ణరాజు గారిని అధ్యక్షోపన్యాసం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
సభా సరస్వతికి నమస్సులు. ఈరోజు నిజంగా ఇది చాలా చక్కటి కార్యక్రమం. నేను మహారాష్ట్ర Telugu సమాఖ్య అధ్యక్షులు ఇందాకే మాట్లాడారు, చెప్పాను. ఆయన ఈ కార్యక్రమం ఇక్కడ చేయాలంటే చాలా మంచి కార్యక్రమం. Telugu విజ్ఞాన సమితి ఉండేదే ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి అని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేయడానికి పూనుకున్నాం. విజయవంతమైందనే భావిస్తున్నా. అలాంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాకు ఆత్మీయుడు, సోదర సమానుడు, దాదాపు వసూరుతో నాకు యాభై యాభై ఐదేళ్ల అనుబంధం. మీ గురువు కోదండరామయ్య గారు శాసనసభ్యులుగా ఉన్నప్పటి నుంచి ఆ రోజే మేము తమిళనాడులో వారితో కలిసి Telugu భాషా ఉద్యమంలో పాల్గొన్నాం. జైల్లో కూడా ఉన్న సందర్భం ఉందని మీకు గుర్తు చేస్తున్నా. తర్వాత మీరందరూ, మీరు సోదరుడు మనోహరు ఆ యొక్క వారసత్వాన్ని మీరు ముందుకు తీసుకొని వస్తున్నారు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన అభినందన. తర్వాత రమేష్ రాజు, ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల మహాసంస్థానానికి మా అన్నగారు కీర్తి చేసిన నరసరాజు గారు ఆ విద్యాలయాన్ని స్థాపించి వేల మంది విద్యార్థులకి విద్యాబోధన చేస్తూ వేల మంది ఉపాధ్యాయులకు ఉపాధి కల్పన చేసి పేద విద్యార్థులను కూడా కేవలం ధన సంపాదనే కాకుండా పేద విద్యార్థులకు కూడా విద్యా సౌకర్యాలు కలిగించిన మా అన్నగారి బాటలో పయనిస్తున్న రమేష్ కుమార్ రమేష్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది.
అలాగే ఎన్నో సంవత్సరాలుగా భవన నిర్మాణ రంగంలో ఉంటూ K S engineering college, K S polytechnic, K S hospital అన్నీ ఒక సమాజం నుంచి ఒక వర్గం నుంచి వచ్చి ఒక మంచి కార్యక్రమాలు చేస్తున్నారంటే కేఎస్ అంటే కమ్మవారి సంఘం. నేను అన్నాను, కుల సంఘాలు లేకపోతే దేశం లేదు, జాతీయులు లేకపోతే జాతీయత లేదు. కాబట్టి కుల సంఘాలే ఫస్ట్ మొదట స్టార్ట్ అయింది వైశ్య బ్యాంక్, అది కుల సంఘమే. రెడ్డివారి సంఘం, కమ్మవారి సంఘం, ఈ సంఘాలన్నీ కలిపి సంఘటితంగా సమాజ సేవ చేస్తున్నారంటే అంతకంటే మించింది మనకేం కావాలి? కాబట్టి కులాన్ని గణనలోకి తీసుకున్నా వాళ్ళు చేసిన సేవలు మనం దాన్ని గణనలోకి తీసుకుని ఈరోజు ఆయన విశిష్టతగా ఇక్కడ రావటం ఆ సముదాయాన్ని అంతటికి కూడా ప్రాతినిధ్యం వహిస్తుందని చెప్పి నేను భావిస్తూ మిమ్మల్ని అభినందిస్తున్నాను. అలాగే మా అమ్మాయి తార, చాలా కాలమైందమ్మా నిన్ను చూసి, మాకు ఎంతో ఆత్మీయురాలు, మా కుటుంబ సభ్యురాల్లాగా ఏ కార్యక్రమానికి పిలిచినా అన్నా నేను వస్తాను తప్పకుండా అని చెప్పి Telugu భాష మీద అభిమానంతో వచ్చింది. ఆమెకి ఎన్టీఆర్ పురస్కారం ఇచ్చాము, కృష్ణదేవరాయల పురస్కారం కూడా ఇచ్చాము, మర్చిపోయా. అలాగే సోదరుడు గోపీనాథ్ గారు కూడా కృష్ణదేవరాయ పురస్కారం ఇదే వేదిక మీద ఆరంభమైన ప్రారంభమైన దశలో అందించాం. చాలా సంతోషం. ఇకపోతే మనోహర్ గారు, నాకు గోపీనాథ్ తమ్ముడైతే మనోహర్ గారు అన్న. వీళ్ళ అన్నదమ్ముల అనుబంధం చాలా గొప్పది. మనోహర్ గారి తండ్రి అప్పాపిల్లయ్య అని హొసూరు నగర నిర్మాత. దాదాపు నలభై సంవత్సరాలు హొసూరు మున్సిపాలిటీకి అధ్యక్షులుగా ఉంటూ ఆ నగరాన్ని ఈరోజు ఎంతో కార్మిక స్థాయిలో, ఉపాధి స్థాయిలో ఒక పెద్ద కార్మిక ఉపాధి కలిగిన నగరంగా, ఉపనగరంగా నిర్మించిన ఘనత అప్పావు పిళ్ళై అంటే మనోహర్ గారు తండ్రి గారిది. వారు కూడా శాసనసభ్యులుగా ఉన్నారు. ఇక్కడ ఒక విషయం ప్రస్తావిస్తున్నాను ఈరోజు. హొసూరులో రెండు జాతీయ Telugu మహాసభలు చేశాం. ఆ రెండు జాతీయ Telugu మహాసభలు దాదాపు పదివేల మంది హాజరయ్యారు. దానికి ముఖ్య కారణకర్తలు మనోహరు, గోపీనాథ్ ఇద్దరే. హొసూరికి నాగేశ్వరరావు గారిని, నారాయణ రెడ్డి గారిని, ఆనాటి మద్రాసు తమిళనాడు గవర్నర్ రామ్మోహన్ రావు గారిని పిలిచి ఈ ఇద్దరు అన్నదమ్ములు రెండు కళ్ళులా Telugu ను పోషించి Telugu ను ఆదరించి ఈరోజు కూడా Telugu కోసం పోరాడుతున్నారు. అది విజయవంతం చేయాలి, పోరాటం కాదు, విజయవంతం చేయాలి మీరు. ఇప్పుడు మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతూ, తర్వాత వేదిక మీద ఉన్న అదే అన్న ముఖ్యమైన వేదిక మీద ఉన్న ఎంత సంతోషం ఏంటంటే నిన్న వారు రావటం, ఏదో కార్యక్రమాల మీద నేను వెళ్ళిపోవాలంటే నేను కుదరదు, మీరు తప్పకుండా ఈరోజు ఉండి తర్వాత మీరు వెళ్ళాలని చెప్పి మండలి బుద్ధప్రసాద్ గారిని కోరటమైంది. ఆయన నిన్న ఇక్కడికి రావటం మాకు చాలా సంతోషమైంది. ఎందుకంటే ఆయన ఈ స్థలాన్ని సందర్శించి యాభై సంవత్సరాలు అయింది, గోల్డెన్ జూబ్లీ. వాళ్ళ నాన్నగారు ఆంధ్రప్రదేశ్ విద్యా సాంస్కృతిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ భవన నిర్మాణం ప్రారంభించాం. అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షులుగా ఉన్న నా గాడ్ ఫాదర్ అన్నారావు గారు, నాన్నగారు వచ్చి ఈ భూమి పూజ చేశారన్నమాట యాభై ఏళ్ల క్రితం. ఆ రోజు పురస్కరించుకుని నేను ఆయన సత్కరించాం కూడా. యాభై ఏళ్ళు అయింది మీరు ఈ ఈ భవనానికి వచ్చేది. సో Telugu భాషని కాపాడే వాళ్ళలో అందరూ చాలామంది వేదిక ఉన్న వాళ్ళు అదే దిశలో ప్రయత్నం చేస్తున్న వాళ్ళే, ముఖ్యంగా బుద్ధప్రసాద్ గారు. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా బుద్ధప్రసాద్ గారికి, సార్, ఆంధ్రప్రదేశ్లో క్రితం ప్రభుత్వం పాటించిన విద్యా విధానాన్ని మీ కూటమి ప్రభుత్వం కూడా పాటిస్తుంది సార్. అది నిన్నే మీ దృష్టికి తీసుకొచ్చా, ఇది సభాముఖంగా మీకు చెప్తున్నా. ఇప్పుడు తమిళనాడులో మేము పోరాడుతున్నాం, ఇతర రాష్ట్రం అది. స్వరాష్ట్రంలో కూడా పోరాడే పరిస్థితిని తేవద్దని చెప్పి మీకు సవినయంగా మనవి చేస్తున్నాం. Telugu భాషను కాపాడండి. మీ తండ్రి కాలం నుంచి వావిలాల గోపాలకృష్ణయ్య గారు, నాన్నగారు బెజవాడ గోపాలరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా Telugu జాతి ఔన్నత్యాన్ని, Telugu జాతి వికాసాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి ప్రయత్నం చేసిన మార్గంలో మీరు పయనిస్తున్నందుకు నేను సంతోషిస్తూ, Telugu భాషను కేవలం ఒక్క సబ్జెక్టుగా ఆంధ్రప్రదేశ్లో పెట్టి Telugu భాషని నిర్వీర్యం చేయడం ఎంతవరకు న్యాయం అని చెప్పి మీరు పోరాడాలి. మీరు ప్రశ్నించే గొంతు కావాలి. కూటమి ప్రభుత్వంలో మీకు చాలా పలుకుబడి ఉంది. మిమ్మల్ని ఏం వేరే వేరే కోరుకోవడం లేదు. మేము కనీసం మన Telugu భాష బతికి బట్ట కట్టేందుకు మీరు సహాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. ఎందుకంటే ఆ పరిస్థితి చేయి దాటిపోతే, మీరు అన్నారు భాష నశిస్తే జాతి నశిస్తుంది, జాతి నశిస్తే మనుగడే నశిస్తుంది, మనుగడ నశిస్తే మనం మట్టిపాలైపోతాం. కాబట్టి ఆ దిశగా మనం వెళ్లకుండా మీరు ప్రయత్నం చేయాలి. తమిళనాడులో మా గోపీనాథ్ గారు, మనోహర్ గారు చాలామంది ప్రయత్నం చేస్తున్నారు ఆ దిశలో. మేము కాపాడుకోవడానికి మేము వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నాం. మీరు తప్పకుండా ఈ దిశలో ప్రయత్నం చేయాలని మరొకసారి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. తర్వాత ఈరోజు చాలామందికి Telugu భాష, సంస్కృతి, సేవా రంగాల్లో ఉన్న వారికి పురస్కారాలు అందిస్తున్నాం. కెఎస్ కృష్ణప్ప గారు ఇందాక ఇందాకే ఆయన మనం నివాళులర్పించాం. Telugu భాష కోసం, Telugu సంస్కృతి కోసం ఆయన ఇటీవలే అసూలు బాచారు, వారికి నివాళులు అర్పించాం. వాళ్ళ ఆయన తరపున వాళ్ళ కుమార్తె వచ్చింది, ఆమె ఆ పురస్కారాన్ని స్వీకరించుకోబోతుంది. అదేవిధంగా కృష్ణప్ప గారితో సీతారామయ్య గారు ఇద్దరు కృష్ణార్జునులుగా ఉన్నారు Telugu భాషోద్యమంలో. ఇప్పుడు కృష్ణుడు అర్జునుడు వేరు కాదు, ఇప్పుడున్నా ఎక్కడున్నా ఇద్దరు ఒకటే. మీరు ఆ యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి, మేము అందరూ మీకు అండగా ఉంటాం. తర్వాత మా అత్యంత ఆత్మీయుడు సోదరుడు డాక్టర్ రవిచందర్, ఆతిథ్య రత్న, అందులో ఏం సందేహం లేదు. ఎందుకంటే Telugu లో ఒక సామెత ఉంది, అడిగితే కానీ అమ్మైనా పెట్టదు అని. అడగకుండానే అయ్య పెడుతున్నాడు. మొన్న ఫోన్ చేసి అయ్యన్నా అంటే ఎప్పుడైనా కార్యక్రమం ఏమన్నా ఏం చేయాలి చెప్పండి అంటే, ఏం వద్దులేనన్నా అంటే, లేదు లేదు నేను మీరు అది భోజనానికి ఎంత అవుతుందో చెప్పండి నేను ఇచ్చేస్తానంట. సో అడగంది అడగకుండా పెట్టి అయ్యా మా రవి, చాలా సంతోషం. రుక్మాంగద నాయుడు నాకు ఆత్మీయుడు, మా గురువుగారు నారాయణ రెడ్డి గారికి నాకు ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఆ అభిమానంతోనే ఉన్నారు. ఆయన విద్యాభూషణ్ పురస్కారంతో సత్కరించడం సముచితం, సంతోషం. అలాగే సుబ్రహ్మణ్య నాయుడు గారు భవన నిర్మాణ రంగంలో తనదైన ముద్ర వేసి, ఇప్పుడు మా మా లక్ష్మి చెప్తుంది అన్నీ ఆయన ఏం చేశారని. కాబట్టి ఆయన ఒక గుర్తు, ఆయన ముద్ర ఉంది భవన నిర్మాణ రంగంలో. బెంగళూరు నడిబొడ్డులో ఉన్న పబ్లిక్ బిల్డింగ్స్, యూటిలిటీ బిల్డింగ్స్ కట్టింది ఆయన అంటే అది ఒక నగరానికే తలమానికి. అలాంటి ఎన్నో భవనాలు కట్టారు ఆయన. నేను వచ్చారా సున్నపురాళ్ళు వచ్చారా? వారు Telugu భాషకు సేవ చేశారు, వాళ్ళకి Telugu భాషా సేవారత్న. తర్వాత అరుణ్ శర్మ గో సంరక్షక, గోమాత మన కులమాత. ఆ గో సంరక్షకుల్లో చేయడం నిజంగా చాలా సంతోషం. ఆ భగవంతుడు మీకు ఇంకా శక్తి ఇచ్చి గో సంరక్షణ చేయాలని చెప్పి నేను ప్రార్థిస్తున్నా. అంబికానంద్ గారు ఎన్నో రచనలు చేశారు, చైతన్యవంతమైన రచనలు చేశారు. ముఖ్యంగా అన్నమాచార్యులు వారి సాహిత్యాన్ని ఆంగ్లంలో అనువదించారు. కైవారం నారాయణ తాతయ్యది ఆంగ్లంలో అనువదించారు. సో ఈ అనువాద భాషలో కూడా మన భాషా సంస్కృతి సాంప్రదాయాన్ని ముందు తరాలకు తెలియచేసే వారధిగా ఆమె పనిచేస్తున్నారు. మా వారధి నువ్వు గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నా. తర్వాత ఆశాజ్యోతి, నిజంగా నువ్వు మాకు ఆశాజ్యోతి. ఎందుకంటే తండ్రికి తగ్గ తనయ, వాళ్ళ నాకెంతో ఆత్మీయులు. ఆమె బెంగళూరు Telugu విశ్వవిద్యాలయంలో Telugu శాఖాధిపతిగా ఉంటూ Telugu విస్తరణకు, Telugu భాష బోధనకి, Telugu అత్యంత ప్రాముఖ్య ఆశయాన్ని ముందుకు తెలుసున్నామ్మా. నీకు నిజంగా నువ్వు Telugu కీర్తి వెలిగే కీర్తి.
రంగస్వామి నాయుడు ఎంతసేపు నాకు ఫోన్ చేసి, సార్ వీళ్ళకి మనం అవార్డు ఇవ్వాలి సార్, వీళ్ళకి మనం పురస్కారం వచ్చి. హైదరాబాద్ రవీంద్ర కళాభారతిలో మీరు కూడా ఉన్నారు, రవీంద్ర భారతిలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి. ఒక గంట కేటాయించారు ఆయన ఆ సభకి. ఆ సభలో నలుగురు ఐదుగురే మాట్లాడారు ఆయన గురించి. ఒక్కొక్కరు ఒక్క నిమిషమో లేకపోతే రెండు నిమిషాలు అన్నారు. ఏం మాట్లాడాలి అంత ఆయన గురించి మూడు గంటలు మాట్లాడుతాను నారాయణ రెడ్డి గారి గురించి. సరే, అందులో నేను ఒక వక్త, నాకు ఒక అవకాశం ఇచ్చాను, ఎందుకంటే నేను ఆయన శిష్యుని కాబట్టి. ఒకే మాట చెప్పా, సినారే సిరాసింధు ఉండే వరకు రాస్తారు, పేదవాని గుండె మండే వరకు రాస్తారు, సూర్యుడు ఉండే వరకు రాస్తాడు, కాలం ఉండే వరకు రాస్తూ, కలం ఉండే వరకు రాస్తాడు, జై హింద్ అన్న. అంటే అంతే చెప్పాలి. ఇప్పుడు వీళ్ళ గురించి సూర్యునికి దీవుడు చూపించినట్ల వీళ్ళ గురించి చెప్పాలంటే సూర్యునికి దేవుడు చూపించినట్లే. అంత ప్రజ్ఞా ప్రతాప పవాటాలు ఉన్న మిమ్మల్ని అందరినీ సత్కరించడం గొప్పగా భావిస్తూ ఈరోజు ఈ సందర్భంలో మీరందరినీ ఇక్కడ కలవటం చాలా సంతోషంగా ఉంది. అలాగే వేదిక మీద ఉన్న మా ప్రధాన కార్యదర్శి మహారాష్ట్ర Telugu సమాఖ్య మా ప్రధాన కార్యదర్శి లక్ష్మీరెడ్డి, మా చిత్తూరు జిల్లాకు సంబంధించిన రచయిత శంకర్రాజు గారు, వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైన అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కర్ణాటక.